ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సమాజ అభివృద్ధికి కమ్మ కులస్తులు కృషి చేయాలన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కమ్మ జాతి అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధించాలన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో green field highway, Sitarama project వంటి పనులు పూర్తి చేశారని తెలిపారు. అన్ని రంగాల్లోనూ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నామని చెప్పారు.
అందుకని అన్నిట్లో కూడా మన జాతికి ఒక గౌరవం వచ్చింది, ఒక మర్యాద వచ్చింది. వ్యవసాయం పక్కన పెట్టినా చేసుకుంటూనే ఇప్పుడు అన్ని వ్యాపారాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని కోణాల్లో అమెరికాలో గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ మనోళ్ళు వెళ్ళి పనిచేసేటటువంటి సీఈఓలుగా తీసుకెళ్లేటటువంటి జాతికి మన కమ్మ జాతి ఎదిగింది. అంటే ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి కంపెనీలకు కూడా మనోళ్లే అవసరమవుతున్నారు. అంటే మనోళ్ళ యొక్క తెలివితేటలు, వాళ్ళ సామర్థ్యం, వాళ్ళ యొక్క పట్టుదల, వాళ్ళ యొక్క కీర్తి, వాళ్ళ ప్రతిష్ట మనం దాన్ని కొనసాగించాలి. వ్యవసాయం చేసినా మనమే నెంబర్ వన్గా ఉండాలి, వ్యాపారం చేసినా మనమే నెంబర్ వన్గా ఉండాలి, అంతరిక్షంలోకి పోయినా మనమే నెంబర్ వన్గా ఉండాలి. ఆ జాతి గౌరవాన్ని కాపాడేటట్టుగా ఎవరు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో ఆ కుల గౌరవాన్ని కాపాడమని చెప్పి కోరుకుంటూ, మిగతా కులాల్ని మన కులాలను అభిమానించుకుంటూనే, ఇతర కులాలను గౌరవించుకుంటూనే అందరినీ అభిమానించేటటువంటి ఏకైక కులం మన కమ్మ కులం అనేటట్టుగా మీరు ప్రవర్తించాలి. అది మన సంస్కృతి, అది మన సంప్రదాయం.